హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Srirajini. Welcome to S R village life. అయితే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మన తోటలోకి వచ్చిన నేనైతే చూడండి, అసలు వర్షాలకైతే ఈ భూమి అంతా పచ్చిగా అయిపోయిందన్నమాట. ఇంకా నీళ్ళు నీళ్ళు మొత్తం ఉందన్నమాట చూడండి. ఇంకా ఈ వన్ వీక్ నుంచి టెన్ డేస్ నుంచి అయితే ఎడతెరిపి లేకుండా ఫుల్ వర్షాలు కొట్టేస్తున్నాయి. మనము తోటకూర అలాగే కొత్తిమీర ఇవన్నీ వేసినాం కదా, అవన్నీ వర్షానికి మొత్తం ఇట్లా మురిగిపోయినాయి అన్నమాట. ఇంకా నీళ్ళు ఇక్కడ స్టోరేజ్ అయిపోయి చిన్న చిన్న మొలకలు వచ్చినాయి కూడా మొత్తం మురిగిపోయినాయి అన్నమాట. ఇంకా ఏం చేద్దాం, ఇంకా వర్షాలకి పాపం ఇంకా విజయవాడ సైడ్ అయితే చాలామంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు మొత్తం ఇళ్ళని మునిగిపోయినాయి. ఈ విషయం అయితే చాలా బాధాకరం కదా ఫ్రెండ్స్ నిజంగా. కానీ ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో అసలు ఏం అర్థం కావట్లేదు. ఇంకా మళ్ళీ ఇంకా మేఘవృతం అయిపోయింది చూడండి మొత్తం. మళ్ళీ వర్షం వచ్చేలాగా ఉంది. మనం మన తోటలోకి వచ్చి అయితే ఒక వన్ వీక్ అట్లా అయిపోతుంది అనమాట. అందుకోసమే మన తోట ఎలా ఉంది ఏంటి చూద్దాం అనేసి వచ్చిన. ఎందుకంటే మనం చెట్లు పెట్టినాం కదా, కొంచెం మనమైతే సెక్యూరిటీ చేసుకోవాలి. కొంచెం ఎలా ఉన్నాయి ఏంటనేసి చూడడానికి వచ్చిన అనమాట. కానీ బంతి చెట్లు కానీ అలాగే బీర చెట్లు కానీ ఇంకా కొంచెం తోటకూర ఇత్తులు వేసినాం కదా, అవి కూడా సూపర్గా మొలిచినాయి అనమాట. ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి. కాకపోతే ఇవి మనకి ఇది కొత్తిమీర అయితే అసలు మొలవట్లేదు అన్నమాట. చూద్దాం, ఈ వర్షాలు అయిపోయినాక మంచిగా మనము ఏదైనా మంచిగా ప్లాన్ చేసుకుని వేసుకుందాము, ఓకేనా. అయితే మీకు బంతి చెట్లు కూడా పూలు పూస్తున్నాయి, మీకు చూపిస్తా, చూసేయండి, ఓకేనా. చూడండి ఫ్రెండ్స్, అయితే మనకి బీర చెట్లు కూడా మంచిగా హెల్తీగా సూపర్గా ఉన్నాయన్నమాట. కాకపోతే ఈ వర్షాలు ఈ టెన్ డేస్ నుంచి అయితే వర్షాలు ఫుల్గా కొడుతున్నాయి కదా, అందుకోసమని కొంచెం తెల్లబడ్డాయి. అయినా నో ప్రాబ్లం, బాగానే ఉన్నాయి. కాకపోతే ఈ టూ త్రీ డేస్లో మనకి ఎండ వచ్చిందనుకో ఇంకా అవి సెట్ అయిపోతాయి అన్నమాట. అలాగే బంతి చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయో అసలు, మొగ్గలైతే పెట్టేసినాయి. ఇంకా అటు సైడ్ అయితే ఆల్రెడీ పువ్వులు కూడా పూస్తున్నాయి, చూపిస్తాం మీకు. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి ఫ్లవర్స్ కూడా. ఇంక ఇక్కడైతే గులాబీ చెట్టు చూడండి, ఇంకా మొగ్గలకు వచ్చేస్తున్నాయి. కొన్ని కొన్ని అయితే మొగ్గలు పెట్టేసినాయి, చూపిస్తాం మీకు. ఇదైతే మంచిగా చిగురిస్తుంది, వైట్ బాగుంటుంది, లైట్ పింక్ కలరు, అంటే వైట్ వైట్గా పింక్ పింక్ భలే ఉంటుంది ఈ గులాబీ చెట్టు అయితే. ఇంకా బంతి చెట్లు చూడండి ఎంత మంచిగా మొగ్గలు వస్తున్నాయో. అలాగే అరటి చెట్టు చూడండి, మొన్న నా కోడలు కలిసి పెట్టారు కదా, బాగానే ఉంది, చిగురు వస్తుంది చూడండి. ఇక్కడ నుంచి అయితే చూస్తున్నారా, చిగురు వచ్చేస్తుంది. కానీ ఎండ కొడితే అన్నీ సెట్ అయిపోతాయి ఫ్రెండ్స్, నిజంగా ఎండ కొట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే. గులాబీ చెట్లు చూడండి మంచిగా చిగురిస్తున్నాయి.
కానీ కొన్ని కొన్ని బీర చెట్లు అయితే ఇలా అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, అసలు మరి ఇవి ఎలుకలు కొట్టేస్తున్నాయా లేకుంటే ఇట్లా చుట్టుపక్కల బల్లలు ఉంటాయి అన్నమాట, బల్లలు కాస్తారు, మరి బల్లలు తింటున్నాయా అర్థం కావట్లేదు అనమాట. చూడండి, కొన్ని కొన్ని అయితే ఇలా కొట్టేస్తున్నాయి చూడండి. ఇగో ఇవి మంచిగా చిగురు కొట్టేస్తున్నాయి మొత్తం. ఇది కూడా చూడండి మంచిగా ముద్దుగా వస్తుంది, అయినా చిగురు కొట్టేసింది చూడండి. ఈ బంతి ఈ బంతి చెట్లకి అలాగే ఈ బీర చెట్లకి అయితే హోల్స్ పడుతున్నాయి, ఎందుకంటే బొంత పురుగు ఉంటుంది కదా, ఆ బొంత పురుగు తింటుందన్నమాట. అయితే ఒకటి రెండు ఉంటే అలాగే వదిలేస్తున్నా పాపం, ఎందుకంటే అవి సీతాకోక చిలుకలు అవుతాయి కదా, ఎందుకు చంపడంలే, మంచిగా నేచర్లో మంచిగా అందంగా ఉంటాయి కదా అనేసి అనుకున్నాను. కాకపోతే చూడండి ఎలా కొట్టేస్తున్నాయో. ఈ గులాబీ చెట్టు చూడండి ఎంత ముద్దుగా ఉంది, ఆల్రెడీ పువ్వు కూడా పూస్తుంది చూడండి. రెడ్ మనకి రెడ్ మొగ్గు వచ్చేస్తుంది. కానీ చెట్టు మొత్తం చూడండి ఎన్ని హోల్స్ చేసిందో. ఏదో పాపం అని వదిలేస్తే చెట్టు మొత్తం ఖరాబ్ చేసింది అనమాట. కానీ నెక్స్ట్ టైం ఎక్కడైనా తీసుకుపోయి వదిలేస్తాను కనిపిస్తే. ఇవన్నీ బాగానే ఉన్నాయన్నమాట. కానీ కాకపోతే మనకి మామిడి చెట్లు అయితే చిగురించట్లేదు అన్నమాట, ఎందుకు అర్థం కావట్లేదు. ఇంకా లాస్ట్ మామిడి చెట్టు అయితే కొంచెం చిగురిస్తుంది, పర్వాలేదు. ఈ ఆవకాడ కూడా చాలా అంటే చాలా బాగానే ఉంది. ఇంకా చూడండి ఇవన్నీ అయితే సూపర్గా ఉన్నాయన్నమాట. మనకి బంతి చెట్లు అయితే హైలైట్ అనమాట మన తోటలో. అసలు హెల్దీ అంటే హెల్దీ, పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. చూడండి మొగ్గలు ఎంత ముద్దుగా పూసినాయో చూస్తున్నారు కదా. కానీ ముట్టుకుంటే పొయ్యి అంట, అందుకోసమని నేను ముట్టుకోవట్లేదు. చూడండి మంచి హెల్దీగా ఉన్నాయి అన్నీ. చూడండి పువ్వులు కూడా పూస్తున్నాయి ఫ్రెండ్స్. మనకి బీర పువ్వు చూడండి, ఇది ఈవినింగ్ అయితే పూస్తాయి చూడండి, ఇది ఈవినింగ్ కల్లా పూస్తుంది. ఆల్రెడీ ఇక్కడ ఒకటి పూసిపోయింది ఆల్రెడీ చూడండి, ఇక్కడ ఆల్రెడీ పూసింది కూడా, పూసి వాడిపోయింది చూడండి. మనకి ఇంకా బీరకాయలు వస్తా వచ్చేస్తాయేమో. కానీ ఫ్రెండ్స్ చూడండి, ఇగో ఇవి ఎలుకలు కొడుతున్నాయి, ఏం అర్థం అస్సలు అర్థం కావట్లేదు. చూస్తున్నారా ఇలా ఉందన్నమాట పరిస్థితి. చూడండి ఈ చెట్టు అయితే ఇంకా నాకంటే ఎత్తుగా అయిపోతుంది ఈ చెట్టు. చూడండి అన్నీ హెల్తీగా ఉన్నాయి మనకి బీర చెట్లు అయితే మంచి చుట్టూ పాకుతున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి మనకి తోటకూర ఆల్రెడీ మనం వేసినాం కదా తోటకూర. చూడండి తోటకూర వచ్చేస్తుంది. అలాగే కొత్తిమీర కూడా చూడండి ఒకసారి, కొత్తిమీర చూస్తున్నారా కొంచెం కొంచెం ఎలా వస్తుందో.
ఇదంతా తోటకూర అనమాట, కొంచెం కొంచెం చిన్న చిన్నగా వస్తున్నాయి. అయితే ఫ్రెండ్స్ ఇంకా ఇది ఇలా ఉండంగా మనకి డాడీ కొత్తిమీర వేసిండు కదా, చూడండి అసలు నీళ్ళతోని మొత్తం ఖరాబ్ అయిపోయింది అనమాట, కొట్టుకుపోయినాయి. అవి ఎక్కడ మొలుస్తాయో ఏమో తెలియదు. కానీ ఇక్కడ చిన్న చిన్నగా ఉన్నాయి. నేను ఇక్కడ కొంచెం పెకిలించాను, ఇలా మట్టి పెకిలించిన అసలు ఎక్కడ ఆనవాళ్ళు కూడా కనిపించలేదు. ఎందుకోసం అంటే చూడండి ఇగో ఇక్కడ ఆల్రెడీ కొన్ని కొన్ని వచ్చేస్తున్నాయి కొత్తిమీర అయితే. ఇక్కడ ఇక్కడ ఇవన్నీ వస్తున్నాయి అనమాట, ఒక్కొక్క జాలు వస్తున్నాయి. కొత్తిమీర పెంచాలంటే చాలా టఫ్గా ఉంది ఫ్రెండ్స్, నిజంగా అస్సలు రావట్లేదు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే మనకి బెండ చెట్లు చూస్తున్నారా, ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి. అయితే ఇవి కాలువలు కట్టేద్దాం అనేసి అనుకున్న టైంకి అయితే ఫుల్ వర్షాలు స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇంకా అలాగే ఉంచేసాము. ఇంకా వర్షాలు తగ్గితేనే ఏదైనా ఒకటి ప్లాన్ చేసుకోవాలి. ఆల్రెడీ చూడండి మనకి బెండకాయలు అయితే స్టార్ట్ అయిపోయినాయి చూడండి. ఆల్రెడీ ఇంత చిన్నగా ఉన్నా కూడా వచ్చేస్తున్నాయి. కంపోస్ట్ తెచ్చుకోవాలి ఫ్రెండ్స్ నిజంగా. ఇక్కడికి కంపోస్ట్ తెచ్చుకుంటే ఏంటంటే మంచి హెల్తీగా బలంగా పెరుగుతాయి. ఎందుకంటే మనం ఆర్గానిక్ పండిద్దాం అనేసి అనుకుంటున్నాం కాబట్టి కంపోస్ట్ తెచ్చుకోవాలి. చూద్దాం ఎలా ఏంటి. అయితే బంతి చెట్లకైతే యూరియా వేద్దాం అనేసి అనుకుంటున్నా, ఏమంటారో నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే పువ్వులు కాబట్టి మనం తినలేము కదా, కొంచెం హెల్తీగా పెరిగితే పువ్వులు అనేది మంచిగా వస్తాయి, అందంగా వస్తాయి కదా అనేసి అనుకుంటున్నా. ఏమంటారో మీరు నాకు కామెంట్ చేయండి. యూరియా కానీ ఇంకా దుక్కి మందు ఉంటుంది కదా, అది వేస్తే బాగుంటుందా చెప్పండి. అలాగే టమాటాలు కూడా చూడండి పువ్వు వచ్చేస్తుంది ఇక్కడ. ఇంక ఇది ఇలా పక్కన ఉంటే మనకి ఈ బంతి చెట్లు చూడండి, అసలు ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో చూస్తున్నారా, ఎంత బాగున్నాయో కదా అసలు, చూడడానికి ఎంత అందంగా ఉంది కదా అసలు. కానీ మనకి బతుకమ్మ పండుగ అయితే అందుతాయి, ఒక ధైర్యం వచ్చింది అన్నట్టు. ఇక్కడైతే బచ్చల చెట్టు చూస్తున్నారా, బచ్చలాకు. ఇక్కడేమో కాకర చెట్టు చూడండి మనకు వచ్చేస్తుంది. ఇక్కడ ఒక బంతి చెట్టు పూస్తుంది.
ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు చూడండి, డ్రాగన్ చెట్టు. ఇలా కంటిన్యూ బాగానే ఉన్నాయి నాకు తెలిసిన మట్టుకైతే హ్యాపీయే. కానీ కొన్ని కొన్ని కొత్తిమీర అలాగే తోటకూర ఇవన్నీ సరిగా రావట్లేదు అనమాట. ఇంకా ఈ వర్షాలన్నీ తగ్గిన తర్వాత ఇదంతా మంచిగా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు మనకి నీట్గా ఉంటుంది. ఈ వర్షాలకు ఏం వేసినా కూడా చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూడండి, చూస్తున్నారా బీరకాయ కాస్తుంది చూడండి, చూస్తున్నారా ఎంత ముద్దుగా ఉందో కదా అసలు. చిన్న చెట్టుకు బీరకాయ ఫ్రెండ్స్ ఇలా వచ్చేస్తుంది అనమాట. కానీ ఇటు సైడ్ కూడా చూడండి, అక్కడ అమ్మ వాళ్ళు కూడా మనకి బంతి చెట్లు పెట్టిర్రు, అలాగే టమాటా చెట్లు పెట్టిర్రు, అలాగే మిరప చెట్లు పెట్టిర్రు అనమాట. పాపం వాళ్ళే కూడా వర్షానికైతే మొత్తం ఖరాబ్ అయిపోతుంది ఫ్రెండ్స్. నిన్న అమ్మ కలిసింది, మస్తు బాధపడ్డది, బిడ్డ ఏంటి వర్షాలు, ఈ వర్షాల వల్ల మొత్తం ఖరాబ్ అయిపోతున్నాయి అనేసి బాధపడ్డది అన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఇంకా అలా ఖరాబ్ అవుతూనే ఉంటాయి పాపం రైతుల కష్టాలు ఇంత అంత కాదన్నమాట, చాలా అంటే చాలా కష్టము. కానీ ఇంతకుముందు అనుకునేదాన్ని ఫ్రెండ్స్, నిజంగా అసలు రైతుల కష్టాలు ఉంటాయని తెలుసు, కానీ నేను డైరెక్ట్ అయితే ఫేస్ చేస్తున్నాను. నిజంగా నేను ఒక చిన్న పంట వేస్తేనే ఎంత అసలు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇటే ఉంటుంది ధ్యాస అంతా. ఇంట్లో ఉన్నా కూడా అయ్యో తోట దగ్గర ఏమైందో ఏంటో అనేసి అదే ఆలోచన ఉంటుంది అనమాట. అంటే మనము లక్షల కోట్లు సంపాదించకపోయినా కూడా అదొక ధైర్యం లాగా ఉంటుంది అనమాట. మన్ ఆ ఫీలింగ్ హ్యాపీగా అనిపిస్తుంది. మనం తోటలో కానీ చేనులో కానీ ఇలా తోట పెట్టుకున్న వాళ్ళు కూడా కొంచెం టెన్షన్ పడుతూనే ఉంటారు. పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా మన రైతన్నలు రైతులు కష్టపడుతూనే ఉంటారు ఫ్రెండ్స్. నిజంగా నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా ఫేస్ చేస్తున్నా. ఏదైనా చిన్నది వేసినా కూడా నేను కొత్తిమీర వేసిన, అలాగే తోటకూర వేసిన, అది వేసినప్పుడు అయ్యో తెల్లారిసరికి మొలకలు వస్తాయా పెద్దగా అవుతాయా అనే ఫీలింగ్, అంటే ఎక్సైట్మెంట్ లాగా అనిపిస్తుంది అన్నమాట. కానీ ఇలా డిసప్పాయింట్ అయినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. అయినా కూడా మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉండాలి. అంటే వ్యవసాయం అంటే నేను అలా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మన మానవాళికి వ్యవసాయం అనేది రైతన్నలు అనేది వెన్నుముక కాబట్టి ఇన్ని కష్టాలు ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా కొన్ని కొన్ని చెట్లు అయితే ఖరాబ్ అయిపోతున్నాయి. ఇంకా మిగతా చెట్లు అయితే బాగానే ఉన్నాయి ఫ్రెండ్స్. నిజంగా ఇప్పుడు చూసారు కదా మీరు ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేయండి. ఇంకా కంపోస్ట్ తెచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఈ త్రీ ఫోర్ డేస్లలో వర్షాలు తగ్గినాయి అనుకో, వర్షాలు తగ్గితే మనం మంచి నీట్గా చేసుకుందాం. అలాగే కంపోస్ట్ కూడా మంచి ఎక్కువ మోతాదులో తీసుకొచ్చుకొని మనమైతే ప్లాన్ చేసుకుందాం. ప్లాన్ చేసుకుంటే ఏంటంటే లగ అనేది మంచిగా వస్తుంది. చూద్దాం ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా మనకి అలా ఉందన్నమాట మన తోట పరిస్థితి ఇలా ఉంది. కానీ బంతిపూలు మాత్రం మన బతుకమ్మ పండుగ అయితే అందుతాయి ఫ్రెండ్స్. అయితే కొన్ని నేను సొరకాయతులు తీసుకొచ్చిన, అలాగే పాలకూర ఇత్తులు అవన్నీ తీసుకొచ్చిన, తీసుకొచ్చి పెట్టిన. ఈ వర్షం తగ్గిన తర్వాత మనం మంచిగా మడులు వేసుకొని మనం మళ్ళీ వేసుకుందాము. వచ్చేంత వరకు మనం ప్రయత్నిద్దాము, మనం హార్వెస్టింగ్ చేసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా హార్వె హార్వెస్టింగ్ కోసం అయితే నేను చాలా వెయిట్ చేస్తున్నా. ఆ దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో మన హార్వెస్టింగ్ అయితే చూద్దాం, సరేనా? ఇప్పుడిప్పుడు మనం స్టార్ట్ చేసినాం కాబట్టి కష్ట నష్టాలు ఒడిదుడుకులు అన్నీ ఉంటాయి కాబట్టి మనం ట్రై చేద్దాం, సరేనా? ప్రయత్నించాలి, ప్రయత్నిస్తే సక్సెస్ అనేది వస్తూనే ఉంటుంది. అంటే దీనివల్ల లక్షల కోట్లు సంపాదించాలి అని ఏం కాదు, కాకపోతే ఏంటంటే నా హ్యాపీనెస్ అంతే. చిన్నప్పటి నుంచి ఒక కోరిక అన్నమాట. ఎందుకంటే మాకంటూ ఏం లేదు ఫ్రెండ్స్ నిజంగా, వ్యవసాయం కానీ జాగ భూములు ఇవి లేవు అసలు. కానీ ఇప్పుడైతే అంటే ఇక వేరే వాళ్ళు తీసుకొని ఇలా ఏదో సరదా ఇలా తీర్చుకుంటున్నాం అన్నమాట. అయితే ఫ్రెండ్స్ ఇంకా మాకు వ్యవసాయం లేదు, ఎలా ఏంటి అనేసి బాధపడకుండా ఖాళీగా ఉండే భూములు ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇంకా కౌలుకు తీసుకోవడము, గుత్తకు పట్టుకోవడం అలాంటివి చేసుకొని కూడా మనం వ్యవసాయం చేసుకోవచ్చు. ఇంకా నేను కూడా చూస్తారు కదా, నేను కూడా అలాగే తీసుకున్నాను అలా అన్నమాట. కొన్ని కొన్ని సరదాలు సరదా ఎంజాయ్మెంట్స్ ఇలా సరదాగా చేసుకుంటున్నాం. ఇంకా మనం లక్షల కోట్లు పెట్టి భూములు కొనాలంటే అసలు మనం కొనలేము ఈ జనరేషన్లో అయితే. ఇంకా మిడిల్ క్లాస్ వాళ్ళైతే అసలు చాలా ఇబ్బంది పడతారు కదా, అందుకోసమని ఇలా ఇంకా వేరే వాళ్ళ జాగా తీసుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా దేవుని దయ వల్ల మంచిగా మన తోట సక్సెస్ అయితే మంచి వ్యూస్ వస్తే ఇంకా ఫ్యూచర్లో మనం మంచి జాగా భూములు కొనుక్కుందాము. కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? కొంచెం నాకు సపోర్ట్ చేయండి. ఒక ట్రాన్స్జెండర్గా నేనైతే నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. అంటే నేను కూడా ఒక మనిషిని, కాకపోతే ట్రాన్స్జెండర్ కష్టపడుతుంది ఫ్రెండ్స్, కొంచెం సపోర్ట్ చేయండి, ఓకేనా? ఎందుకంటే మా ట్రాన్స్జెండర్స్ కూడా మంచి పేరు తీసుకురావాలని నా కోరిక అన్నమాట. అందుకోసమని ఇలా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఇంకా యూట్యూబ్లో అంటే మన టాలెంట్ ఏందో మనం నిరూపించుకుంటేనే బాగుంటుంది, పది మందిలో వాల్యూగా ఉంటాము, విలువగా బతుకుతాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా చూద్దాం ఇంకా ఈ వర్షాలు ఎప్పుడు తగ్గుతాయో ఏంటో తెలియదు. కానీ ఇంకా మళ్ళీ వానమోగులు అయిపోయింది చూడండి, చీకటి మళ్ళీ కమ్ముకుంటుంది. ఇంకా మనమైతే ఇంటికి వెళ్దాము. నేనైతే త్రీ థర్టీకి అట్లా వచ్చిన ఈవినింగ్ టైంలో, ఇంక ఇంటికి వెళ్దాము, ఓకేనా? ఇంకా చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇంకా మన తోట వివరాలు అంటే ఇవన్నమాట. చూడండి, మనకి ఎండగొట్టి వర్షాలు ఏమన్నా తగ్గితే మనం నెక్స్ట్ ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకా రంగనాయక సాగర్ అయితే చాలా నిండిపోయింది ఫ్రెండ్స్. అసలు మీకు ఒకసారి వీలున్నప్పుడు చూపిస్తా చూడండి, రంగనాయక సాగర్ డ్యామ్ అది. కానీ నెక్స్ట్ అయితే మనము ఆ రోజు నింపాం కదా, మీకు చూపించిన ఆ రోజు ఉన్న నీళ్ళు అలాగే ఉండిపోయాయి అన్నమాట. ఎందుకంటే ఆ రోజు షూట్ చేసిన తెల్లారో మర్నాడో ఫుల్ వర్షాలు కొట్టేసినాయి. ఇంక ఈ నీళ్ళు ఇలాగే ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత నీళ్ళు అవసరపడితే అవి తీసేసి మళ్ళీ నింపుకోవచ్చు. ఓకేనా? మీకు ఆవకాడో చెట్టు చూపించలేదు కదా, ఆవకాడో చెట్టు చూపిస్తా. ఈ మ్యాంగో చెట్టు చూడండి, ఇక్కడ చూస్తున్నారా, మంచిగా చిగురిస్తుంది ఇదైతే. అలాగే ఆవకాడో చెట్టు చూడండి, చిగుళ్ళు వచ్చేస్తున్నాయి, చూస్తున్నారా, వచ్చేస్తున్నాయి. No problem, no tension. చూడండి ఎంత ముద్దుగా చిగురిస్తున్నాయో. ఆవకాడో చెట్టు రావాలి ఫ్రెండ్స్ అసలు. చూడండి మంచిగా ఏనుకోవాలి. కొంచెం ఈ చెట్లు సెట్ అవ్వడానికి చాలా టైం పడుతుంది. సెట్ అయిన తర్వాత మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా విరిగిపోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఇది. చూడండి లక్ష్మణ ఫలం చూపిస్తాను మీకు అట్లనే. కానీ చిగురు రావట్లేదు, కానీ ఎందుకో తెలియదు, చూద్దాం. చిన్న చిన్నగా చిగురు వచ్చేస్తున్నాయి, కానీ హెల్తీగా ఉన్నాయి ఫ్రెండ్స్, చెట్లు అయితే హెల్తీగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ నాకు మంచి సక్సెస్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much friends. Bye.